కానీ ఈ యొక్క ఈ ఇండస్ట్రీకి సంబంధించిన పాలసీలో వాళ్ళకి ప్రభావితం అవడం కానీ లేదు. పర్టికులర్లీ మొగమోని సురేష్ అండ్ మహేష్ బ్రదర్స్కి అసలు భూమే పోవట్లేదు. బట్ యాక్టివ్ రోల్ తీసుకుని వాళ్ళు హైదరాబాద్ నుంచి నైట్ నైట్ అర్ధరాత్రిగా రావటం, ఎర్లీ మార్నింగ్ అన్నీ తిరగటం, ఇవన్నీ చేసి ఒక ప్రణాళిక ప్రకారం ఆయన కలెక్టర్ దగ్గర రావడం. కలెక్టర్ గారు వెళ్ళేవాళ్ళు కాదు. పోలీసులు అన్నారు అసలు ముందు ఆయన వద్దన్నారు, నెక్స్ట్ టైం వస్తానని చెప్పారు. అయినా కూడా ఆయన్ని కొద్దిగా మంచిగా నేను మేమంతా వద్దండి పోలీసులతోనే అంటే పోలీసులు పోలీసులు అనేది ఎప్పుడూ ఉపయోగించలేదండి కలెక్టర్ గారు. మీరు హానరబుల్ సీఎం గారు కూడా రెండు మీటింగ్లు మేము దసరా టైంలో పెట్టినప్పుడు కలెక్టర్ గారితో వాళ్ళతో మాట్లాడారు. కానీ పోలీస్ అనేది అసలు వద్దు, అసలు దీంట్లో ఫోర్స్ అనేది వాడొద్దనే మెసేజ్ ఇచ్చే విధంగానే గవర్నమెంట్ ప్రవర్తించింది. మా ఒక్కసారి కూడా మీరు ఇట్లా ఫోర్స్ పెట్టండి లేకపోతే ఇట్లా చేయండి అని అనలేదు. ఆ ఉద్దేశంతోనే కలెక్టర్ గారు పోలీస్ అనేది కాదు, ఇది సమయం రైతులకు సంబంధించిన విషయం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కలెక్టర్ గారే వాళ్ళ కడ సంబంధించిన సెక్రటరీ గారు వాళ్ళు మాట్లాడతారు, కన్విన్స్ చేస్తారనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. సో ఇప్పుడు మేము పెట్టిన కేసులు కేవలం డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ని ఆయన ఏ తప్పు లేకపోయినా మంచితనం ఆయన్ని మెస్మరైజ్ చేసి ఒక రకమైన అటెన్షన్ డైవర్ట్ చేసి ఆయన తీసుకెళ్ళి అంత ప్యానిక్ అటాక్ చేశారు కాబట్టి ఆ కేసులో అరెస్ట్ చేస్తున్నాం. అంతేగాని భూములకు సంబంధించిన విషయం కాదు. భూములకు సంబంధించిన అయితే దీంట్లో పదిహేడు మందికి భూములు పోవట్లేదు అసలు. ఎవరైతే ప్రధానమైన వాళ్ళు ఉన్నారో వాళ్ళు అసలు భూములు పోవట్లేదు. పట్నం నరేందర్ రెడ్డి గారికి కానీ, సురేష్కి కానీ, మహేష్కి కానీ, ఇంకా కొంతమందికి కానీ. సో దాని మీద ఈయన ప్రతిసారి అక్రమంగా కేసులు పెట్టారు, లేకపోతే పోలీసు వైఫల్యం, నిఘా వైఫల్యం, ప్రభుత్వ వైఫల్యం అనేది కూడా కరెక్ట్ కాదు. నిఘా వ్యవస్థలు మాకు ముందు రోజునే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మేము మహబూబ్ నగర్లో ఆనరబుల్ సీఎం గారి ప్రోగ్రాంలో ఉన్నాం, ఎస్పీ గారు కూడా ఉన్నారు. నైట్ డిస్కషన్ అయింది. బందోబస్తు అందుకని రెండు వందల ముప్పై మందిని బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పొద్దున్న డీజీ గారి కాన్ఫరెన్స్లో కూడా దీని గురించి చర్చ జరిగింది. నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, నేను ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది. అన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఇచ్చినాక దాంట్లో నిఘా వైఫల్యం ఎలా ఉంటుంది? అక్కడ సడన్గా ఏంటంటే కలెక్టర్ గారిని ఏదో మంచి ఉద్దేశంతో మేము చెప్పినా కూడా మేము పొజిషన్ చేసుకుంటామని కూడా చెప్పాము. అక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ ఉండండి, కొద్దిగా కారాలు గీరాలు దొరికినాయి, కొంత అన్రూలీగా ఉన్నారు, కొంతమంది డ్రంకన్ స్టేజ్లో ఉన్నారు, కొంతమంది సంబంధించిన లేని వాళ్ళు కూడా వచ్చారు అక్కడికి అని చెప్పినా కూడా కలెక్టర్ గారు మంచి ఉద్దేశంతో వెళ్ళటం, వాళ్ళ మాటలు నమ్మి సురేష్ మాయమాటలు నమ్మి. సో అక్కడికి వెళ్ళటం వెళ్ళటమే ఏ అవకాశం కూడా కొట్టారు. సో కేవలం లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి. ఇటువంటివి కలెక్టర్ గారు డిస్టిక్ మ్యాజిస్ట్రేట్ మీదే ఇంత విచక్షణ రాహిత్యమైన అటాక్ జరగటానికి, ఇంతంత పెద్ద రాళ్ళు కొట్టి తల మీదకు బాధటానికి ప్రయత్నించి దానికి పునరావృతం కాకుండా ఉండేందుకే మేము ఈ చర్యలు తీసుకున్నాం తప్ప ఇది ఫాల్స్ కేసు అని ఎట్లా చెప్తారు? ఇంకోటి, సోషల్ మీడియాలో అంతా మీడియాలో రాసిన, మీడియాలో వచ్చిన వీడియోలకి ఆధారితంగానే ముద్దాయిల్ని గుర్తించడం జరిగింది. దాంట్లో చాలామంది ముప్పై ఐదు మంది కేవలం నిలబడ్డారు, ప్రజెన్స్ ఉంది, అందుకని ఇమీడియట్గా వదిలేసాం. అదేవిధంగా ఎవరిని కూడా కొట్టడం, రాత్రిపూట వెళ్ళి కొట్టారు, ఏళ్ళనే కొట్టలే, ఎవరు ఎవరిని త్రాష్ చేయాల్సిన అవసరం లేదు. ఇంతమంది ఉన్నారు, ఇంతమందిని ఫస్ట్ రెండు విడతలుగా మూడు విడతలుగా అరెస్ట్ చేసి పంపించాం. ఎవరు కొట్టినట్టు ఎక్కడ ఏనాడు మేజిస్ట్రేట్ చెప్పలేదు. ఎవరు ఏమి కోర్టుకి ఇమీడియట్గా చెప్తారు కదా. ఇప్పుడు ఏదైతే పట్నం నరేందర్ రెడ్డి గారు ఏదో ఆయన లేఖ లేఖ రాశాడని చెప్తున్నారు, అట్లాగే వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు కదా, ఎవరు చెప్పలేదు. అంటే దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఇంతంత బండరాళ్ళు వేసుకుని కలెక్టర్ గారి మీద వేసిన వాళ్ళనే మేమేం చేయలేకపోతే, ఏం కొట్టకపోతే, నార్మల్గా ఉన్న లేడీస్ని వీళ్ళని కొట్టారు రాత్రిపూట అనేది పూర్తి అవాస్తవం, సత్య దూరం. రెండోది, ఈ యొక్క పట్నం నరేందర్ రెడ్డి గారు వీళ్ళు ఇప్పుడు ఫోన్ పాస్వర్డ్ చెప్పాలి, మాకు ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేయమని ఆనరబుల్ కోర్టు ఆయన బెయిల్ కండిషన్స్లో కానీ యాంటిసిపేటరీ బెయిల్ కండిషన్లో కానీ ఇవ్వడం జరిగింది. ఆయన కంప్లీట్ కోఆపరేట్ చేయాలి, ఆయన ఫోన్ పాస్వర్డ్ ఇవ్వటం జరగాలి. ఆయన ఇంతవరకు పాస్వర్డ్ ఇవ్వలేదు. అట్లాగే సురేష్, మొగమోని సురేష్ సిమ్ కార్డుని పౌడర్ చేసేసాడంట, ఆ సెల్ ఫోన్ కూడా ముక్కలు ముక్కలు చేసేసాడంట, ఓఆర్ఆర్ దగ్గర ఏదో తెలియని లారీ మీద పెట్టేశాడంట. నమ్మశక్యం కానీ ఇవన్నీ కూడా ఆయన చేస్తున్నాడు. సో వీళ్ళందరూ కోఆపరేట్ చేయాలి, కోఆపరేట్ లేకపోతే కోఆపరేట్ చేయకపోతే మళ్ళీ బెయిల్ క్యాన్సిల్కి ఆనరబుల్ కోర్టుకి పిటిషన్ వేయవలసి ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ ఈ యొక్క ట్యాంపరింగ్ ఎవిడెన్స్, ఇండ్యూసింగ్, ఈ పదే పదే ఇది తప్పు చేశారు, ఇవన్నీ ఇవన్నీ కూడా ఆ కండిషన్స్ కింద వస్తాయి. ఆల్రెడీ లీగల్ అడ్వై లీగల్ ఎక్స్పర్ట్ని మేము సంప్రదిస్తున్నాం. సో త్వరంతో వాళ్ళు ఆనరబుల్ కోర్టు ఆదేశాల మేరకు దర్యాప్తుకి సహకరించాలి. ఈ ప్రెస్ మీట్లో అవాస్తవాలు మానేయాలి. ఆయన స్టిల్ ముద్దాయి, బెయిల్ మీద ఉన్నాడు విత్ కండిషన్స్. ప్రెస్ మీట్లు పెట్టి పెడతాం తప్పలేదు, ఏదో డెమోక్రటిక్గా మాట్లాడితే ఏం ప్రాబ్లం ప్రాబ్లం లేదు. బట్ ఇన్వెస్టిగేషన్ ప్రభావితం చేసే విధంగా ప్రత్యక్షంగా పరోక్షంగా మాత్రం చేస్తే మాత్రం మళ్ళీ ఆ విషయాలన్నీ పొందుపరిచి మేము కోర్టుకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లాస్ట్ పాయింట్, జైల్లో ఒక వ్యక్తికి బేడీలు వేశారు, తీసుకెళ్లారు అనేది కూడా ఓన్లీ జైలు అథారిటీస్లో కింద స్థాయిలో ఒక కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల వికారాబాద్కి సంగారెడ్డికి ఇవ్వకుండా సైబరాబాద్కి ఇవ్వడం జరిగింది. దాని గురించి ఒక ఆయన జైలర్ని ఆఫీసర్ని సస్పెండ్ చేయడం కూడా జరిగింది జైలు అధికారులు. అది కేవలం కింద స్థాయి జైలు అధికారులు మిస్కమ్యూనికేషన్ వల్ల ఇంటెన్షనో మళ్ళీ యాక్సిడెంటల్గానో అంటే వాళ్ళ రిపోర్ట్ ఉంది, దానివల్ల జరిగింది. కానీ అసలు ఆ బేడీలు వేసే వరకు ఇటు అక్కడ సంగారెడ్డి ఎస్పీకి కానీ వికారాబాద్ ఎస్పీకి కానీ లా అండ్ ఆర్డర్ ఐజీ, నేనైతే ఏదైతే జోనల్ మల్టీ జోనల్ ఐజీ కానీ మాకు ఎవరికి తెలియదు. సో ప్రభుత్వం ఎలా బేడీలు వేయమని చెప్తారు? అది కరెక్ట్ అవాస్తవం అది. సో అది ఓకే. నిన్న లగచర్ల కేసులో ముద్దాయిగా ఉన్న పట్నం నరేందర్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలు ఇన్వెస్టిగేషన్ని ప్రభావితం చేసే విధంగా ఉన్నాయి, దర్యాప్తుని ప్రభావితం చేసే విధంగా ఉన్నాయి. ఆయన తీసుకున్న బెయిల్, యాంటిసిపేటరీ బెయిల్లో కానీ రోటిబండ తాండా కేసులో, లేకపోతే రెగ్యులర్ కోర్టులో వచ్చిన బెయిల్ సంబంధించిన దాంట్లో కానీ, దాంట్లో క్లియర్ కట్గా హానరబుల్ కోర్ట్స్ ఆయనకి డైరెక్ట్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్కు కోఆపరేట్ చేయాలి, ఇన్వెస్టిగేషన్ని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇన్ఫ్లుయెన్స్ చేయడం కానీ ఇండ్యూస్ చేయడం కానీ ఫ్యాక్ట్స్ని ఇన్వెస్టిగేషన్కి దర్యాప్తుకి అవసరమైన ఫ్యాక్ట్స్ ఫ్లోని ఆపడం కానీ ఏ విధంగా చేసినా మళ్ళీ చర్యలు తీసుకోబడతాయి అన్న విధంగా ఆయనకి కండిషన్స్ ఉన్నాయి. దానికి విరుద్ధంగా పట్నం నరేందర్ రెడ్డి గారు నిన్న వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అక్రమ కేసు, లగచర్ల సంబంధించిన రైతులు సంబంధించిన ఇండస్ట్రియల్ సంబంధించిన కారిడార్ ఫార్మాకి సంబంధించిన కేసులో అరెస్ట్ చేశామని ఆయన పదే పదే చెప్తూ వస్తున్నారు. That is completely wrong.
పోలీసులు ఎంతో సంయమనం పాటించారు. ఇరవై ఐదు అక్టోబర్ రోటిబండ తాండాలో శేఖర్ని ఆల్మోస్ట్ ఆల్ కిడ్నాప్ చేసి ఒక రూమ్లో పెట్టి ఒక విపరీతమైన అటాక్ చేసి పోలీస్ ఎస్పీ గారు ఇంటర్ఫియర్ అవ్వడం వల్ల సురక్షితంగా అతను తీసుకురావడం జరిగింది. లేకపోతే చాలా ఇబ్బంది అయ్యేది. అది ఎక్కడ లీడ్ అయ్యేదో అసలు ఎవరికి తెలియదు. అంత అగ్రెసివ్ అటాక్ జరిగింది. అయినప్పటికీ రైతులు అనే ఉద్దేశంతో సంయమనం పాటించి మొత్తం ఇన్వెస్టిగేషన్ పూర్తి స్థాయిలో చేసే తరుణంలో ఈ లగచర్ల ఇన్సిడెంట్ అయింది. లగచర్ల కూడా మీకు అందరూ తెలుసు, విలేజ్గా బయట పటిష్టమైన రెండు వందల ముప్పై మంది బందోబస్తుతో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మోగమోని సురేష్ ఇద్దరు ముగ్గురు కలిపి కావాలని వచ్చి కలెక్టర్ గారు ఇనీషియల్గా వద్దన్న, ఆఫీసర్లు వద్దన్న, పోలీసులు వద్దన్న ఆయన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి రైతులు కదా మీకు కోఆపరేట్ చేస్తాం అని తీసుకెళ్ళి ఆ అటాక్కి గురి చేయడం జరిగింది. మీరందరూ చూశారు, డిస్టిక్ కలెక్టర్, డిస్టిక్ మ్యాజిస్ట్రేట్ ఆయన ఎంతో సౌమ్యంగా, ఎంతో మంచితనంగా ఏదో బెనిఫిట్స్ వస్తాయి మీకు వచ్చినాయి కొత్తగా ఈ విధంగా చేయాలనే ఉద్దేశంతో ఆ వార్త చెప్దామని వెళ్ళే సమయంలో అసలు ఏ సమాత్రం సమయం ఇవ్వకుండా విచక్షణ రహితంగా వాళ్ళ టీం మొత్తం మీద అటాక్ చేయడం సోషల్ మీడియాలో అన్నీ వచ్చినాయి. అంతంత బండరాళ్ళు తీసుకుని వెనక నుంచి కొట్టారు. అప్పుడు కలెక్టర్ గారు లోనే ఉన్నారు. ఏ పొరపాటున తల మీద తగిలినా చాలా పెద్ద పర్యవసానాలు, లేకపోతే పెద్ద ఇబ్బంది జరిగేది. ఎందుకంటే ఎప్పుడూ లేని ఆఫీసర్లు ఏదో ప్రొటెస్ట్ చేస్తారు, ధర్నాలు చేస్తారు, ఎన్నో ఎక్విజిషన్స్ అవుతాయి, ఎన్నో ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇది నిరంతర ప్రక్రియ ప్రభుత్వం అన్నాక. బట్ ఇంత లైట్నింగ్ అటాక్ అనేది ఇంతవరకు చూడలేదు. ఏదో వన్ ఆర్ టూ ఇన్సిడెంట్లో నార్త్ ఇండియాలో జరిగి చనిపోవడం కూడా జరిగింది ఐఏఎస్. బట్ ఈ టైంలో పైగా చాలా సౌమ్యుడు ఆయన, చాలా మంచోడు, మ్యాగ్నానిమిటీ, మంచి హ్యుమానిటేరియన్ ఆయన. సో ఆయన పోలీసులు వద్దు, పోలీసులు చెప్పారు అక్కడ కూడా వెళ్ళొద్దని, ఆంజనేయులు అండ్ శ్రీధర్ రెడ్డి మేము వెళ్ళి పొజిషన్ చేసుకుంటామంటే వద్దండి పోలీసులు వద్దు అన్న ఉద్దేశంతో ఒకటి వెళ్ళడం జరిగింది. వెళ్ళినా కూడా వాళ్ళు ముందు ముందస్తు ప్రణాళికతో కుట్రలో భాగంగా ఈ సురేష్ ప్రవర్తన కానీ, పట్నం నరేందర్ రెడ్డి గారు ఇరవై ఐదో తారీఖున జరిగిన శేఖర్ ఇన్సిడెంట్ తర్వాత ఇరవై ఆరున హైదరాబాద్ వెళ్ళి ఇరవై ఏడుని మళ్ళీ రోడ్డు బండి తాండాకు వచ్చి ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అది కంప్లీట్ పబ్లిక్ డొమైన్లో ఉంది. లగచర్ల ఇన్సిడెంట్ అయింది లెవెన్త్ నవంబర్, బట్ ఇరవై ఏడో తారీఖు నుంచే అది ఆయన వీడియో అన్ని సోషల్ మీడియా మాధ్యమాల్లో, మీడియా మాధ్యమాల్లో, యూట్యూబ్లో ఇప్పుడు కూడా అది ఉంది అది. సో అది ఎవరు పెట్టేది కాదు అది. సో దాంట్లో క్లియర్గా చెప్పాడు ఆయన, తరిమి కొడతాం, కలెక్టర్ కాదు ఎవరు వచ్చినా సరే తరిమి కొట్టండి, ఏ నాయకులు వచ్చినా సరే తరిమి కొట్టాలి, గట్టిగా యాక్షన్ తీసుకోవాలి. రోడ్డు బండ తాండా జరిగిన ఇరవై ఐదో తారీఖున జరిగిన ఇన్సిడెంట్ చిన్న శాంపుల్, అది చిన్న శాంపులే, దానికి డబల్ త్రిబుల్ ఉంటుంది అని లగచర్ల ఇన్సిడెంట్ ముందే చెప్పాడు ఆయన. ఇరవై ఏడో తారీఖే అది, అక్టోబర్ ఇరవై ఏడు. అంటే ఏంటి ఇది? ఇది ముందస్తు ప్రణాళిక, అది లేకపోతే అట్లా ఎలా ఎలా చెప్పగలుగుతాడు ఆయన? సో దానికి తగ్గట్టుగానే అనేక ఫోన్లు, మోగమోని సురేష్ అతను హైదరాబాద్ వెళ్ళటం, టీంలు పిలిపించుకోవడం, మాట్లాడటం, మళ్ళీ రావడం, రాత్రిపూట అంతా. రాత్రి ఎక్కడున్నాడు ఆయన? లగచర్ల ఇన్సిడెంట్ అయినప్పుడు హైదరాబాద్లో ఎవరెవరితో వచ్చాడు, ఎక్కడెక్కడ తిరిగాడు, అన్నీ కూడా మాకు ఇన్వెస్టిగేషన్లో వచ్చినాయి. దట్టు ఎవరైతే దాడి చేశారో దాంట్లో పదిహేడు మందికి అసలు ఎటువంటి ఏంటంటే, అతను ఎవరైతే వాయిస్ రికార్డ్స్ సురేష్ అన్న అతను ఉన్నాడో, అతనికి ఆ రోజు అతను రెండు రోజులు ప్రవర్తించిన తీరు, ఆ వాయిస్ రికార్డులు కూడా తీసుకున్నాం మేము. ఆ వాయిస్ రికార్డులు సమయం వచ్చినప్పుడు బయట పెడతాం జరుగుతుంది. దాంట్లో మేము ఎట్లా వాడుకోవాలి, దీన్ని బెయిల్ కోసం ఎట్లా వాడుకోవాలి, ఏ విధంగా ఉపయోగించుకోవాలి ఇన్సిడెంట్ని అని అతని వివరాలు అతను చూస్తే చాలా ఇండిఫరెంట్గా ఉన్నాయి. సో అతనే దీని అంతటికీ అతను మొత్తం అంతా ఆ కమ్యూనికేషన్కి గ్యాప్కి అతను వెళ్ళి అతనికి ఏమి, అతను చాలా పర్ఫెక్ట్గా ఉన్నాడు. సరే, హెల్త్ అంటే కంపల్సరీగా వెళ్ళాలి అతను. తర్వాత హెల్త్ కూడా చాలా అన్ని నిమ్స్లో కూడా పాజిటివ్ రిపోర్ట్, మంచి రిపోర్ట్స్ వచ్చినాయి ఆయనకి, కండిషన్ స్టేబుల్. బట్ మాకు ఈ సురేష్ అతను మాట్లాడిన వాయిస్ రికార్డు విన్నాక మా దగ్గర ఉన్నాయి, అవి ఆల్రెడీ సీజ్ చేసాం. అతనే ఈ యొక్క ప్లాన్ చేసి, లేకపోతే బాలానగర్ కేసు ఏంటండి, ఇది లగచర్ల కేసు అని అందరికీ తెలుసు, బాలానగర్ కేసు అని చెప్పి బాలానగర్ పోలీసుల్ని సైబరాబాద్ పోలీసులు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇక దీంట్లో పోలీసులు మేమంటే రైతులు కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. రైతులు బేడీలు అనేది ఎట్టి పరిస్థితుల్లో వేసే ప్రసక్తే లేదు. ఎందుకంటే మా అందరి ఎస్పీలు మాది చాలా ఎన్నోసార్లు డీజీ గారు కాన్ఫరెన్స్లు వీటిలో చెప్తారు. కాబట్టి ఇది కేవలం miscommunication. We think that Suresh is responsible for that, that enquiry is going on still. ఆ వాయిస్ రికార్డు బట్టి, సో దాన్ని బట్టి అదే తప్ప ఇది మాకే తెలియనప్పుడు ప్రభుత్వానికి ఎలా తెలుస్తుంది?
ఎలక్షన్ ఇన్సిడెంట్లో ఇప్పుడు ఎంతమంది మీకు సహకరించట్లేదని వాళ్ళు.
మెయిను పట్నం నరేందర్ రెడ్డి గారు, మోగమోని సురేష్, సో ఇంకొక నలుగురిని మన కస్టడీ తీసుకుంటున్నాం. దాంట్లో లిక్కర్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ రోజు కొంత లిక్కర్ రావడం జరిగింది. సో దాంతోపాటు ఇంకా ఈ ముందు ముందస్తు వన్ ఆర్ టూ డేస్ ముందు ఏ విధమైన ప్లాన్ జరిగింది, ఏదైతే అతను హైదరాబాద్లో మణికొండ నుంచి ఎవరెవరు వచ్చారు, రాత్రిపూట మోటార్ సైకిల్ ఎలా వచ్చినాయి, ఇవన్నీ కూడా మా ఇన్వెస్టిగేషన్ తేలినాయి. సో ఇవన్నీ కూడా మేము అన్నీ తీసుకుంటాం. కంపల్సరీగా ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేయాల్సిందే. చేయకపోతే బెయిల్ క్యాన్సిల్కి మేము పట్నం నరేందర్ రెడ్డి గారికి ఇమీడియట్గా ఇప్పుడు ఉన్న ఇన్ఫర్మేషన్ సఫిషియంట్, బట్ ఆయన కంపల్సరీగా పాస్వర్డ్ చెప్పాల్సి ఉంటుంది, ఎందుకంటే దాంట్లోంచి చాలా కాల్స్ వెళ్ళినాయి. సో ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉంది, దాన్ని సబ్స్టాన్షియేట్ చేయడానికి.
అంటే కేటీఆర్ గారిని ఇరికించాలన్న ఉద్దేశంతో పోలీసులు ఇలా బలవంతంగా చేస్తున్నారని ఆ- ఆరోపణ చేస్తున్నారు సార్. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు ఒకరిని విరిగించాలి, ఒకరిని ఇరిగించాలి అనేది ఉండదండి. అది పట్నం నరేందర్ రెడ్డి గారు ప్రతిసారి చెప్తున్నాడు, ఆయన నా ఎఫ్ఐఆర్లో నా పేరు లేదు, ఎఫ్ఐఆర్లో పేర్లు ఉన్నాయే ఉండదండి. అది ఇన్వెస్టిగేషన్లో ఎవరెవరి పేర్లు వస్తాయో, ఎవరి పాత్రలు ఉంటాయో, ఎవరి కుట్రలు ఉంటాయో ఎవరికి తెలియదు అది. అట్లాగే ఒకసారి ఎఫ్ఐఆర్లో ఉన్న పేర్లన్నీ కూడా కరెక్టే అని కూడా చెప్పలేము, కొంతమందిని తీసేయాల్సి వస్తుంది. ఏదైనా కూడా పటిష్టమైన టెక్నికల్ ఎవిడెన్సు, ప్రత్యక్ష పరోక్ష ఎవిడెన్సులతో ఉన్న దర్యాప్తు ప్రకారం షార్జ్ షీట్ వేసేటప్పుడు లేకపోతే అరెస్ట్ చేసేటప్పుడు ఎవరి యొక్క పాత్ర ఉంది ప్రత్యక్షంగా పరోక్షంగా. ఇప్పుడు ఎవరో ఒక ఆయన ఎక్కడో వెళ్ళి ఒక మర్డర్ ఎక్కడి నుంచో పెట్టి ఆపరేట్ నలుగురిని పంపిస్తాడు సుఫారీ ఇచ్చి, ఎఫ్ఐఆర్లో లేదంటే అతను ఎట్లా నలుగురిని అరెస్ట్ చేసామంటే మెయిన్ అక్యూజ్డ్ ఆయనే. ఇప్పుడు ఈయన నేను ఎఫ్ఐఆర్ లేకపోవడం ఏంటి, ఇరవై ఏడో తారీఖున ఆయన మాట్లాడే తీరు కొట్టండి, అది చిన్న శాంపులే, దీనికి నాలుగు రెట్లు ఉంటాయి. సేకరణ చేసిన ఇన్సిడెంట్ అంటే ఏంటి అర్థం? సేకరణ ఇన్సిడెంట్ మీరు అందరూ చూసే ఉంటారు, ఎంత వైలెంట్గా ఉంది అది. దానికి నాలుగు రెట్లు అంటే ఏంటి అర్థం? సేమ్ రియాలిటీలో తెలిసిపోయింది. లగచర్లలో లేకపోతే కలెక్టర్ గారు ఎన్నో చూసాం మేము. పోలవరం, నేను additional S P operations East Godavari చేసాం మూడేళ్ళు. అక్కడ కూడా భూపతిపాలెం, పోపల పోలవరం లా బోర్డెన్ ప్రాజెక్టులు ఉన్నప్పుడు అక్కడ ట్రైబల్స్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. కానీ ప్రొటెస్ట్ చేసేవాళ్ళు, సాయంత్రం వరకు చేసేవాళ్ళు, అడిగేవాళ్ళు, అలిగేవాళ్ళు, ఆర్గ్యుమెంట్లు ఉండేవి. ఇవి తీసుకెళ్ళిన వాళ్ళే, ధన ధనా కొట్టేసింది వాళ్ళే, ఇంతంత రాళ్ళు, ఏ పొరపాటున తల తగిలితే ఏమైపోద్ది ఫ్యామిలీ. ఒక కలెక్టర్ గారు ఎంత చెడ్డ పేరు వచ్చేది రాష్ట్రానికి, లాండ్ ఆర్డర్కి పోలీసు ఎట్లా ఉండేది అది. ఒక టూ మినిట్స్ ఆయన మంచి మనసుతో వెళ్ళాడు ముందు, మ్యాగ్నానిమిటీ, ఆయన హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్తో.
పొజిషన్ పోలీసులను వాడకూడదనే దాన్ని ఫస్ట్ నుంచి కూడా పోలీసులు ఫోర్సు వాడకూడదనే దృక్పథంతోనే ప్రభుత్వం ఉంది. కలెక్టర్ గారు కూడా అదే అన్నారు. మేము పోలీసులు లగ రోడ్డు బండ తాండాలో శాఖ ఇష్యూలో కూడా మేము ఏదన్నా గట్టిగా ఉందంటే లేదంటే లేదు, రైతులు అంటే అది వాళ్ళకు కోపం ఉంటుంది, భూమి మీద ఇది ఉంటుంది, కాబట్టి మేము మేము కన్వీ మేము చెప్పుకుంటాం తప్ప మీరు పోలీసు గట్టి గట్టిగా ఉండటం కానీ అట్లా ప్రత్యక్ష పరోక్షంగా మీ ఇంటర్ఫీరెన్స్ ఉండొద్దని చెప్పారు. బట్ ఇది చట్ట ప్రకారం మేము కేసు ఆయన ఓ వీడియోలో ఉన్నాయి, ఆయన అటాక్ చేశారు, ఎంటైర్ రెవెన్యూ స్టాఫ్ స్టేట్లో పెన్ డౌన్ చేయటానికి రెడీ అయిపోయింది. సో కలెక్టర్ గారు చాలా మంచి ఆయన, గుడ్ గవర్నెన్స్ కాబట్టి నా మీద అంత దెబ్బలు తగలలేదు, మీరేం పర్వాలేదు, మీరు వెళ్ళండి, మిగతా వాళ్ళ దెబ్బలు తగిలినాయి కానీ నా మీద ప్రయత్నమే జరిగింది అటాక్ అని చెప్పడం వల్ల అది ఒక ఉపద్రవం తగ్గింది, లేకపోతే చాలా ఇబ్బంది అయ్యేది అది. సో ఒక కలెక్టర్గా అలా జరిగితే ఇంకా what message you are giving? So definitely law and order విషయంలో, maintenance of law and order విషయంలో చట్టబద్ధంగా తీసుకునే చర్యల్లో ఎటువంటి ఉపే ఎవరిని ఉపేక్షించేది లేదు, ఎటువంటి అలసత్వం ఉండదు, ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదు. డెఫినెట్గా will take action according to law. దీంట్లో లాస్ట్గా చెప్పాల్సింది ఏంటంటే అమాయకుల్ని ఎవ్వరూ భయపడక్కర్లేదు. అట్లాగే సేమ్ టైం దీంట్లో ప్రత్యక్షంగా పరోక్షంగా ఇన్వాల్వ్ అయిన వాళ్ళని ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టేది లేదు.
వరంగల్లో సబ్ జైలు ఒక యాభై ఏళ్ళుగా నిరుపయోగంగా ఉంది.